శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణుని అష్టమహిషులలో రుక్మిణీదేవి విదర్భ దేశాధిపతి భీష్మక మహారాజు కుమార్తె, సత్యభామ సత్రాజిత్ కుమార్తె, జాంబవతి జాంబవంతుని కుమార్తె, కాళింది సూర్యభగవానుని కుమార్తె, మిత్రవింద అవంతి దేశపు రాజకుమారి. ఈమె తల్లి రాజాధిదేవి శ్రీకృష్ణునకు మేనత్త. నాగ్నజితి కోసల దేశపు రాజు నగ్నజిత్తు కుమార్తె. శ్రీకృష్ణునకు మేనత్తయగు శృతకీర్తి కేకయ దేశపు రాణి. ఆమె కుమార్తె భద్ర. మద్రదేశాధిపతి కుమార్తె లక్ష్మణ. శ్రీకృష్ణుని అష్టమహిషులు పదునారు వేల మంది రాజకన్యలు ద్రౌపదీదేవికి చెప్పిన వారి వివాహ వృత్తాంతముల విశేషములను తెలుసుకుందాం. శ్రీశుకుడు పరీక్షిత్ మహారాజుతో వచించెను. శ్రీకృష్ణ భగవానుడు గోపికలకు తత్వోపదేశము అనర్చిన పిమ్మట వారు అర్థించిన రీతిగానే వారి హృదయములలో తన పాదారవిందములయందు నిరంతరము భక్తిగా నెలకొని ఉండునట్లు అనుగ్రహించెను. ఆ ప్రభువు వారికి పరమ గురువు మాత్రమే కాదు, పరమగతి కూడా. అనగా ఆ స్వామియే సాధనము సాధ్యము. అనంతరము శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుని అచ్చట చేరిన బంధుమిత్రులను వారి క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరణకమలములను దర్శించిన మాత్రముననే వారి పాపములన్నీను తొలగిపోయెను, అమంగళములన్నీ తొలగిపోయెను. ఇప్పుడు స్వయముగా ఆ పరమపురుషుడే వారిని కుశల ప్రశ్నలతో ఆదరించుట వలన వారు పరమానంద భరితులై ఇట్లనిరి. యుధిష్ఠిరుడు ఇట్లనెను: పురుషోత్తమ, గొప్ప గొప్ప మహాపురుషులు తమ మనస్సులలోనే నీ చరణారవింద మకరందమును ఆస్వాదింతురు, ధ్యానము ద్వారా ఆనందించుందురు. అప్పుడప్పుడు ఆ మహాత్ముల ముఖకమలముల నుండి నీ లీలల గాథామృతము గాథామృతం జాలువార్చుండును. నీ పాదపద్మముల సుధలు గ్రోలిన వారికి అవిద్యాజనితములైన సంసార బంధములన్నీను విచ్ఛేదములగును. ఆ దివ్యామృతమును తమ కర్ణపుటముల ద్వారా తనివితీరా ఆస్వాదించిన వారికి ఇంకా అశుభములు ఎట్లు కలుగును? సర్వేశ్వర, నీవు జ్ఞానస్వరూపుడవు, అఖండానంద సాగరుడవు. పామరులకు మనోహరముగా తోచడి జాగ్రత్త స్వప్న సుషుప్తులకు నీవు అతీతుడవు. స్వయం ప్రకాశమానుడవైన నీ దరికి అవి ఎప్పుడునూ చేరజాలవు. కాలప్రభావమున లుప్తమైన వేదములను పరిరక్షించుటకై నీవు అచింత్యమైన నీ యోగమాయ ద్వారా మానవాకారములను దాల్చుందువు. పరమహంసలకు నీవే ఆశ్రయుడవు. అటు నీకు ప్రణమిల్లుచున్నాము.
శుకమహర్షి నుడివెను. పరీక్షిత్ మహారాజా, ధర్మరాజు మొదలగు వారు అందరును జగద్విఖ్యాతుడైన శ్రీకృష్ణుని ఇట్లు స్తుతించుచుండగా యదువంశవనితలు కురువంశమునకు చెందిన కాంతలను ఒకచోట చేరి ముల్లోకములలోని వ్యాప్తములైన కృష్ణప్రభు యొక్క దివ్యగాథలను తమలో తాము ముచ్చటించుకొనసాగిరి. వాటిని గూర్చి నీకు వివరించెదను వినుము. ద్రౌపది ఇట్లు పలికెను. ఓ రుక్మిణి, భద్ర, జాంబవతి, నాగ్నజితి, కోసలదేశపురాజైన నగ్నజిత్తు కూతురు నాగ్నజితి, సత్యభామ, కాళింది, మిత్రవింద, లక్ష్మణ, రోహిణి, ఇతర కృష్ణ పత్నులారా, శ్రీకృష్ణ భగవానుడు తన మాయ ద్వారా లోకమర్యాదలను పాటించుచు స్వయముగా మిమ్ములను పరిణయమాడిన రీతిని నాకు వివరింపుడు. రుక్మిణి ఇట్లు పలికెను. ద్రుపద రాజకుమారి, అజేయులైన మహావీరుల సైతము వినమ్రులై శ్రీకృష్ణునకు ప్రణమిల్లి ఆ ప్రభు యొక్క పాదధూళిని తమ శిరస్సులయందు దాల్చుందురు. అట్టి పురుషోత్తముని నేను వరించి ఉంటిని. కాని మా అన్నయ్య రుక్మి నన్ను చేదిదేశపు రాజకుమారుడైన శిశుపాలనకు కట్టబెట్టవలయనని నిశ్చయించుకొని ఉండెను. ఆయనకు బాసటగా జరాసంధాదులు ధనుర్బాణములతో యుద్ధమునకు సర్వసన్నద్ధులై ఉండిరి. అట్టి స్థితిలో శ్రీకృష్ణ భగవానుడు మేకల గొర్రెల గుంపుల నుండి సింహము తన భాగమును గ్రహించినట్లు నన్ను తీసుకుని వచ్చి పరిణయమాడెను. సకల సంపదలకును వైభవములకును నెలవైన ఆ స్వామి పాదపద్మములను జన్మజన్మలయందును ఆరాధించుండవలెనని నా అభిలాష. సత్యభామ వచించెను. ద్రౌపది, మా తండ్రి యగు సత్రాజిత్తు తన తమ్ముడగు ప్రసేనుని మృతికి పరితప్త హృదయుడై ఆయన మరణమునకు శ్రీకృష్ణుడే కారణమని ఆ ప్రభుపై నిందమోపెను. అంతటా ఆ స్వామి ఆ అపనిందను తొలగించుకొనుటకు పూనుకొనెను. పిదప ఆ పురుషోత్తముడు భల్లూకరాజైన జాంబవంతుని జయించి శమంతకమణిని తీసుకుని వచ్చి మా తండ్రికి అప్పగించెను. అప్పుడు ఆయన తన తప్పును తెలుసుకుని భయపడెను. నన్ను వేరొకరికి ఇచ్చి వివాహం చేయుటకు మా తండ్రి ప్రతిజ్ఞ చేసి ప్రతిజ్ఞ చేసి ఉండెను. అయినను పశ్చాత్తప్తుడైన మా తండ్రి నన్నును శమంతకమణిని శ్రీకృష్ణ ప్రభువునకు అర్పించెను. జాంబవతి నుడివెను. ద్రుపద తనయ, నా తండ్రి యొక్క జాంబవంతుడు తన ఇలవేల్పైన శ్రీరాముడే ఈ శ్రీకృష్ణుడు అని ఎరుంగక ఈ ప్రభువును ఇరవై ఏడు దినములు ఎదిరించి పోరాడెను. యథార్థమును గ్రహించిన పిదప మా తండ్రి ఈ స్వామి చరణములకు ప్రణమిల్లి మణితో సహా నన్ను ఈ పరమపురుషునకు సమర్పించెను. సర్వదా ఈ మహాత్మునకు నేను దాస్యమనర్చుచుండవలనని నా అభీష్టము.
కాళింది పలికెను. ద్రౌపదీదేవి, శ్రీకృష్ణ పరమాత్మని పాదపద్మముల సేవాభాగ్యము అబ్బుటకై నేను తపస్సు చేయుచుంటిని. ఆ విషయమును ఎరిగి కృష్ణప్రభువు తన సఖుడైన అర్జునుతో కూడి నా వద్దకు యమునా తీరమునకు వచ్చి నన్ను చేపట్టెను. ఎల్లప్పుడూ ఈ దేవదేవునకు గృహదాసినై గృహిణినై గృహిణీ గృహముచ్యతే ఇండుటియే నా మనోరథము. మిత్రవింద వచించెను. ద్రుపద రాజకుమారి, మా తండ్రి యగు జయసేనుడు నా స్వయంవరమును ప్రకటించెను. నన్ను వివాహమాడగోరి రాజకుమారులు ఎల్లరూ అచ్చటికి వచ్చిరి. మా మేనమామ కుమారుడు జగన్నాథుడు అయిన శ్రీకృష్ణుడు ఆ స్వయంవరమునకు విచ్చేసి రాజన్యులను అందరినీ జయించి సింహము శునకముల మధ్యనున్న తన ఆహారమును గైకొన్నట్లు నన్ను స్వీకరించెను. అప్పుడు నా సోదరులైన విందాను విందులు ఆయనకు అడ్డు వచ్చిరి. అంతటా కృష్ణప్రభువు వారి అడ్డు తొలగించుకుని నన్ను ద్వారకకు తీసుకుని వచ్చి పరిణయమాడెను. జన్మజన్మల యందును నాకు ఈ పరంపురుషుని పాదప్రక్షాళన పాదసేవ భాగ్యము లభించుచుండుగాక. నాగ్నజితికి సత్య అనియు పేరుగలదు. సత్య ఇట్లు పలికెను. ద్రుపదతనయ, మా తండ్రియు కోసల దేశమునకు ప్రభువు అయిన నగ్నజిన్ మహారాజు తన రాజ్యమున మదించిన ఏడు ఆబోతులను అదుపు చేసి బంధించిన వీరునకు నన్ను ఇచ్చి వివాహం చేయుదునని ప్రకటించెను. ఆ ఆబోతులు మిగుల బలిష్టములైనవి. వాటి కొమ్ములు మిక్కిలి వాడి అయినవి. ఎక్కువ మంది రాజకుమారులు వచ్చి వాటిని అదుపు చేయలేక విఫలులై వెనుదిరిగిపోయిరి. వీరుల దుర్మదమును అణుచుటలో మేటి అయిన శ్రీకృష్ణుడు ఆ ఆబోతులను క్షణములో అదుపు చేసి శిశువులు మేకపిల్లలను వలె వాటిని అవలీలగా బంధించెను. వీర్యశోకనైన నన్ను ఈ విధముగా కృష్ణప్రభువు చేపట్టెను. మా తండ్రి నా వెంట పెక్కుమంది దాసీలను చతురంగ బలములను పంపెను. ఈ మహావీరుడు త్రోవలో అడ్డు వచ్చిన రాజకుమారులను జయించి నన్ను ద్వారకకు కొనిపోయి వివాహమాడెను. సర్వదా ఈ స్వామికి దాస్యము చేయుచుండుటయే నా అభిలాష. భద్ర ఇట్లనెను. పాండవపత్ని, కృష్ణ భగవానుడు మా మేనమామ కుమారుడు. చిన్నతనము నుండి నేను ఈ ప్రభువుపై అనురక్తనై ఉంటిని. మా తండ్రి ఈ మహాత్ముని స్వయముగా ఆహ్వానించి నన్ను సాదరముగా సమర్పించెను. పెక్కుమంది చెలికత్తెలను ఒక అక్షౌహిణి సేనను కానుకలుగా అర్పించెను. కర్మానుసారముగా నేను ఎన్ని జన్మలెత్తినను ప్రతి జన్మయందును నాకు ఈ పురుషోత్తముని పాద సంస్పర్శ భాగ్యము కలుగుచుండునుగాక. అదియే నాకు పరమ శ్రేయోదాయకము.
లక్ష్మణ ఇట్లు వచించెను. మహారాణి, క్షీరసముద్రము నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి సకల లోకపాలరును కాదని శ్రీహరినే వరించెను కదా. అట్లే నారద మహర్షి పలుమార్లు కీర్తించగా శ్రీకృష్ణుని దివ్యావతారములను లీలావైభవములను విని నేను ఎంతయూ ముగ్ధురాలనైతిని. బాగుగా తర్కించుకొనిన పిమ్మట నేను నా చిత్తమును శ్రీకృష్ణ ప్రభువునకు సమర్పించుకుంటుని. సాధ్వి, మిగు మిగుల విఖ్యాతుడైన బృహత్సేనుడు మా తండ్రి. ఆయనకు నేనన్న పంచప్రాణములు. శ్రీకృష్ణునిపై ప్రేమానురాగములను నిలుపుకొని ఉన్న నా యొక్క మనస్సును అభిప్రాయమును గుర్తించి మా తండ్రి ఒక ఉపాయమును ఆలోచించెను. రాజ్ఞి, మీ తండ్రియగు ద్రుపద మహారాజు నీకు అర్జునుడు భర్తగా లభించుటకై మత్స్యయంత్రమును నిర్మింపజేసి స్వయంవరమును ప్రకటించెను. అట్లే మా తండ్రియు మత్స్యయంత్రమును ఏర్పాటు చేయించెను. ఆ యంత్రము బయటికి ఎవ్వరికినీ కనబడకుండా ఆచ్ఛాదింపజేసెను. కాని ఆ మత్స్యయంత్రము ప్రతిబింబం మాత్రము భూమిపై గల కలసజలములో కనబడుచుండును. స్వయంవర ప్రకటనను వినినంతనే నలువైపులా గల వేల కొలది రాజకుమారులు తమ ఉపాధ్యాయులను వెంటబెట్టుకుని మా తండ్రి నగరమునకు చేరిరి. వారు సకల శస్త్రాస్త్ర విద్యలను ప్రయోగోపసంహారములతో బాగుగా నేర్చినవారు. పిమ్మట మా తండ్రి ఆ రాజకుమారులందరికీ వారి బలపరాక్రమములకును వయస్సులకును అనుగుణముగా స్వాగత మర్యాదలను నెరపెను. వారు నన్ను చేపట్టు కోరికతో ఆ స్వయంవర సభలో ధనుర్బాణములను చేబూనిరి. వారిలో కొందరు అల్లెత్రాడును సంధింపజాలక నిర్వీరులై తమ ప్రయత్నమును విరమించుకొనిరి. మరికొందరు నారిని సంధించుటకై వింటి యొక్క కొమ్మును ధనుష్కోటిని వంచబోయి దాని దెబ్బకు క్రింద పడిపోయిరి. అంతటా వీరులైన జరాసంధుడు, అంబష్టుడు, శిశుపాలుడు, భీముడు, దుర్యోధనుడు, కర్ణుడు మొదలగు వారు ధనుస్సులను ఎక్కపెట్ట ఎక్కుపెట్టగలిగిరి కాని మత్స్యంత్రమును మత్స్యమును గుర్తింపలేకపోయిరి. పిమ్మట అర్జునుడు మాత్రము జలమునందు ఆ మత్స్యంత్రము యొక్క ప్రతిబింబమును చూచి దాని ఉనికిని గుర్తింపగలిగెను. అంతటా అతడు ఏకాగ్రతతో బాణమును ప్రయోగించెను. కాని ఆ శరము దానిని తాకనేగా తాకినే గాని ఛేదింపలేకపోయెను. అభిమానధనులైన రాజకుమారులు ఎల్లరూ తమ ప్రయత్నములయందు విఫలులై దైన్యముతో వెనుదిరిగిరి. పిదప కృష్ణ పరమాత్మ ధనుస్సును చేబూని దానిని అవలీలగా ఎక్కుపెట్టి బాణమును సంధించెను. అనంతరము ఆ ప్రభువు జలమునందు మత్స్యంత్ర ప్రతిబింబమును ఒక్కసారి చూచి నిశితమై నిశితమైన తన శరముతో ఆ యంత్రమును ఛేదించి పడగొట్టెను. ఈ విజయము సర్వార్థ సాధకమైన అభిజిల్లగ్నమునందు సూర్యుడు అభిజిల్లగ్నమునందు ఉండగా ఘటిల్లెను.
అప్పుడు ఆ పురుషోత్తముని విజయమును పురస్కరించుకుని ఆకాశమున దుందుభులు మ్రోగెను. భూతలమున జయజయధ్వానములు మిన్నుముట్టెను. దేవతలు హర్షపులకిత గాత్రులై పుష్పవర్షములను కురిపించిరి. ఆ శుభ సమయమున నేను శ్రీకృష్ణుని అందే అనురక్త హృదయనై స్వయంవర సభలో అడుగిడితిని. అప్పుడు నా కాళియందు ఇలా కలరవములు ఇంపుగొల్పుచుండెను. చక్కని కాంతులను విరజిమ్ముచున్న బంగారు రత్నమాలను చేబూని ఇంటిని. నేను ధరించిన నూతన పట్టువస్త్రముల వన్నెలు ధగధగా మెరయిచుండెను. కొప్పునందు శిరోజములపై అలంకృతములై ఉన్న పూలమాలలు జనరంజకములుగా ఉండెను. చిరునవ్వులను చిందించున్న నా వదనమునందు నునుసిగ్గులు తొంగిచూచుండెను. ఫాలభాగమున మేలైన ముంగుర్ల సోయగములు అలరారుచుండెను. చెక్కిళ్లపై కుండలముల కాంతులు ప్రతిఫలించుచుండెను. చంద్రకిరణముల వలె చల్లనైన దరహాస శోభలతో విలసిల్లుచున్న క్రీగంటి చూపులతో సభలోని రాజకుమారులను ఒకపరి కలయజూచితిని. పిమ్మట సంతోషము పొంగి పొరలుచుండగా శ్రీకృష్ణుని కంఠమున వరమాలను సమర్పించితిని. ఆ సమయమున మృదంగములు తప్పెటలు మ్రోగినవి, శంఖములు పూరింపబడినవి, నగారాలు డోళ్లు మొదలగు వాద్యధ్వనులు చెలరేగినవి. నటులు నర్తకీమణులు నృత్యములనర్చిరి. గాయనీ గాయకులు మధురముగా గీతములను ఆలపించిరి. యాజ్ఞసేని, ఈ విధముగా నేను వరమాలను అర్పించి కృష్ణుని వరింపగా నన్ను పొందగోరి ఉన్న రాజకుమారులు అసూయాపరులై అందులకు సహింపలేకపోయిరి. అంతలో చతుర్భుజుడైన శ్రీహరి మేలైన జాతి అశ్వములను నాలుగింటిని పూంచిన రథమునందు నన్ను అధిరోహింపజేసెను. అనంతరము శాంగమును చేబూని ఆ ప్రభువు కవచమును ధరించి యుద్ధ సన్నద్ధుడై నిల్చెను. పిదప రాజులు అందరును కన్నులప్పగించి చూచుండగా సారథియగు దారుకుడు ఆ బంగారు రథమును ముందునకు నడిపెను. తన భాగమును తీసుకుని పోవచ్చున్న సింహమును మృగముల వలె నన్ను తీసుకుని పోవచ్చున్న శ్రీకృష్ణుని అచ్చటి రాజన్యులు నిర్వీరులై చూచుండ్రి. అప్పుడు కొంతమంది రాజకుమారులు మార్గమధ్యమున ఆ స్వామిని నిరోధింపదలిచి ధనస్సులను చేబోని యుద్ధ సన్నద్ధులై శునకములు సింహమును వెంటాడినట్లు వెంటాడిరి. అంతటా శ్రీకృష్ణుడు ప్రయోగించిన బాణముల ధాటికి వారి బాహువులు పాదములు కంఠములు తెగిపోగా వారు ఆ యుద్ధమున నేలపాలైరి. కొంతమంది బ్రతుకు జీవుడాయనుచు రణభూమిని వీడి పిక్కబలం చూపిరి. పిదప యదువంశ శిరోమణియగు శ్రీకృష్ణుడు అర్కమండలమున సూర్యుని వలె ద్వారకలో ప్రవేశించెను. అప్పుడు ఆ నగరము చక్కగా అలంకృతమై ఉండెను. ఆ పురమునందు అంతటను ధ్వజపతాకములు చిత్ర విచిత్రములుగా తోరణములు అలంకరింపబడి ఉండుటచే సూర్యకిరణ కాంతులు అందు ప్రవేశింపజాలకుండెను. నిరుపమానమైన ఆ నగర వైభవమును దివిజులను భూజనులను వేనోళ్ల ప్రస్తుతించుండిరి. ఈ విధముగా నా మనోరథము ఈడేరుట వలన జగన్నాథుడైన శ్రీకృష్ణునకు నేను అర్ధాంగిని అగుట వలన మా తండ్రియగు బృహత్సేనుడు పరమానంద భరితుడయ్యెను. అంతటా ఆ మహారాజు బంధుమిత్రులకును తదితరులకును ముఖ్యులకును అమూ ముఖ్యులకును అమూల్యములగు వస్త్రాభరణములను, శయ్యలను, ఆసనములను, వివిధములగు సామగ్రులను బహూకరించి ఆనందింపజేసెను. శ్రీకృష్ణుడు పూర్ణకాముడే అయినను మా తండ్రి ఆ ప్రభువు పైన గౌరవాదరముల కారణమున పెక్కు దాసదాసీజనులను, సకల సంపదలను, రథ గజాశ్వపదాతి దళములను, అమూల్యములగు ఆయుధములను సమర్పించెను. ద్రౌపదీదేవి, మేము అందరము మా ఎనిమిది మంది మీ పూర్వజన్మలలో లౌకిక విషయములయందు ఎట్టి ఆసక్తులను లేకుండా ఈ పరమపురుషుని గూర్చి తపస్సు చేసి ఉండవచ్చును. అందువలననే ఆత్మారాముడైన ఈ మహానుభావునకు ఈ జన్మమున గృహిణులమై దాస్యము చేయు భాగ్యము మాకు లభించినది. పదునారు వేల మంది రాజకన్యల పక్షమున రోహిణి ఇట్లు నుడివెను. ద్రుపదరాజకుమారి, పూర్వము నరకాసురుడు తన దిగ్విజయ యాత్రా సమయమున పెక్కుమంది మహారాజులను జయించి వారి కుమార్తెలమైన మమ్ము తన భవనమున బంధించెను. ఆ విషయమును ఎరిగిన శ్రీకృష్ణ పరమాత్మ నరకాసురుని అతని సైన్యములను సమరభూమి యందు హతమార్చి మాకు బంధ విముక్తిని కలిగించెను. మృత్యురూప సంసారము నుండి తరింపజేయనట్టి ఈ స్వామి చరణకమలములనే సర్వదా స్మరించుండునట్టి మమ్ము ఆప్తబంధువగు ఈ శ్రీకృష్ణ పరమాత్మ మా పట్ల జాలిని చూపి పరిణయమాడెను. సతీలలామ ద్రౌపదీదేవి, మేము సార్వభౌమ పదమును, ఇంద్ర పదవిని, వాటి వలన లభించడి భోగభాగ్యములను, అణిమాది ఐశ్వర్యములను, బ్రహ్మ పదవిని, సాలోక్య సారూప్యాది మోక్ష సామ్రాజ్యమైన పరంధామమును కోరుకొనట్లేదు. జగజ్జనని అయిన లక్ష్మీదేవి యొక్క వక్షస్థలమునందలి కుంకుమలతో సుగంధములతో మిళితమైన గదాధరుడైన శ్రీహరి పాదధూళిని నిరంతరము మా శిరస్సులపై ధరించుండుటకు వివ్విళ్ళూర్చుందుము. చతుర్దశ భువనములను తన అంగముల యందు దాల్చిన గోమాతలను పాలించుండెడి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదస్పర్శను గోపికలు, గోపాలురు, పుళింద కన్యలు, తృణములు, లతలు సర్వదా వాంఛించుండుట జగద్విదితము. అది మాకును శిరోధార్యము అని ఈ విధముగా శ్రీకృష్ణుని అష్టమహిషులు పదునారు వేల మంది రాజకన్యలు తమ వివాహ వృత్తాంతములను ద్రౌపదీదేవికి వివరించిరని శ్రీశుకుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పెను. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.